నాతో దేవుడు చెప్పాడు, కుమారుడా, నీ ఎడల నాకు ఎన్ని ఉద్దేశాలు ఉన్నాయి తెలుసా అన్నాడు. ఒక్కొక్కటి చెబుతుంటే, నేనా ప్రభువా? నువ్వే. నా జీవితాన్ని ఇలా ఆశీర్వదిస్తావా? ఆశీర్వదిస్తా. ఎక్కడా? ఓ చిన్న పల్లెటూరు, ఓ చిన్న పల్లెటూరు. మా ఇంటి చుట్టూరు సరిగా తడిక కూడా ఉండదు, తడిక కూడా ఉండదు. మాదొక సాధారణమైన కుటుంబం. అమ్మ నాన్న పొలం పనులకు వెళ్ళేవాళ్ళు. ఒక చిన్న వ్యవసాయదారుత కుటుంబం. ఇంటి చుట్టూరు సరైన తడిక లేదు, సరైన తడిక లేదు. పగలు వరి అన్నం తింటే రాత్రి జొన్నలతో అన్నం తిన్నటువంటి జీవితం. ఉదయం కట్టిన లుంగి ఉదయం పూట పైకి కడితే అదే లుంగిని తిరిగి సాయంత్రం కింద కట్టిన పాయను పైకి తీసుకుని కట్టుకున్న జీవితం. భోజనం లేదు, బట్ట లేదు, సరైన జీవితం లేదు. నా జీవితంలో కడుపు నిండా భోజనం ఎలా ఉంటుందో తెలియదు. అందరూ మంచి మంచి చెప్పులు వేసుకుని నడుస్తుంటే ఎవరైనా షాప్ దగ్గర చెప్పులు ఇడిసి వాళ్ళు లోపలికి వెళ్తే నేను బయటకు వచ్చి ఆ చెప్పులు వేసుకొని కాసేపు నిలబడి ఆనందించినటువంటి జీవితం. ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు షర్ట్స్ తగిలించి ఉంటాయి, వాళ్ళ ఇంటి యజమానులు వాళ్ళ పిల్లలు విడిచిన బట్ట ఆ గదిలోకి వెళ్ళి షర్ట్ వేసుకొని నిలబడి అద్దం ముందు చూసుకొని ఎప్పుడైనా ఇలాంటి షర్ట్లు అక్కడ వేసుకుంటానా ప్రభు అని అడిగిన జీవితం. అందరూ భోజనాలు చేస్తుంటే వారి గోడల పక్కకు వెళ్ళి ఆ వాసన పీల్చుకుంటూ ఎప్పుడన్నా ఇలాంటి భోజనం తింటారా ప్రభు అని అడిగిన జీవితం. ఇంటి నుంచి ఊరు నుంచి వెలివేయబడిన జీవితం, రోడ్ల మీద పడి పిచ్చి వాళ్ళలాగా తిరిగిన ఈ జీవితం. ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియని ఒక దుర్మార్గమైన అమాయకుడిని. తల్లి ప్రేమ లేదు, తండ్రి ప్రేమ లేదు, తోబుట్టువుల ప్రేమ లేని జీవితం. పాత బట్టలు కొనుక్కోవడం కోసం రోడ్డు మీద నిలబడి నేను ఐదు రూపాయలు షర్టు, ఐదు రూపాయలు ప్యాంటు కొనుక్కున్నా.
అడుక్కునే వాళ్ళ పక్కన ఇస్త్రాకేస్తే రోడ్డు పక్కన కూర్చొని భిక్షగాలతో కూర్చొని తిన్నాను. బస్ స్టాపుల్లో పేపర్లు ఏరుకొని పేపర్లు పరుచుకొని పడుకున్నాను. పిచ్చోళ్ళ జుట్టు పెరిగి, పిచ్చోళ్ళ గడ్డ పెరిగి, ఊర్లోకి వెళ్తే పిచ్చోడు వచ్చిండు, పిచ్చోడు వచ్చిండు అని పిల్లలు ఎంటబడ్డారు. అటువంటి నన్ను అటువంటి నన్ను లక్షల కోట్ల మందికి ఆశీర్వాదకరముగా నా దేవుడు నన్ను మార్చాడు.